ఈ రోజులల్లా చాలా మంది కంటి సమస్యలతో బాధపడుతూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. షుగర్ వ్యాధి, అధిక రక్తపోటు వల్ల కంటిలో గ్లూకోమా, కేటరాక్ట్ వంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. కొందరికి దగ్గర చూపు సరిగ్గా కనబడట్లేదు, మరికొందరికి దూరపు చూపు సరిగ్గా కనబడట్లేదు. కొందరు ఒక్కొక్కసారి చుట్టూ ఉన్న పరిసరాలు చాలా మసకగా కనబడుతూ నల్లటి చుక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గంటల తరబడి మొబైలు, ల్యాప్టాప్లని చీకట్లో కూర్చొని బ్రైట్నెస్ ఎక్కువ పెట్టి వాడడం వల్ల కంటి చూపు దెబ్బతినే అవకాశం ఉంది. మన కళ్ళను కాపాడుకోవడానికి రోజు కొంచెం వ్యాయామము, పోషకాహారం ఉన్న ఆహారం తీసుకోవాలి. కంటి ఆరోగ్యాన్ని పెంచే ఆకుకూరల్లో తోటకూర ఒకటి. చిన్న తోటకూర, పెద్ద తోటకూర, ఎర్ర తోటకూర చాలా రకాలు ఉంటాయి. ఎర్ర తోటకూర కూడా చాలా రుచిగా ఉంటుంది. తోటకూరని నూనెలో ఫ్రై చేయకుండా పాతకాలం లాగా ట్రెడిషనల్ పద్ధతిలో తోటకూరని సన్నగా కోసి కొన్ని మిరపకాయలు, ఎల్లిపాయలు, ఉప్పు, కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మంచిగా ఉడికినాక పప్పు ముద్దతోని రుద్ది తాలింపు పెట్టుకోవాలి. తోటకూరని మా సైడ్ అయితే పచ్చకూర అంటారు. పచ్చకూరని వారానికి 2 సార్లు వండుకొని తినడం వల్ల కంటి సమస్యలు తొలగడమే కాకుండా ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల త్వరగా డైజెషన్ అవుతుంది. మలబద్ధకం సమస్యలు తొలగిపోతాయి. మంచిగా ఆకలి పెరుగుతుంది. తోటకూర వల్ల చాలా లాభాలున్నాయి. వీడియో చూసేటోళ్ళల్లా మీ దోస్తులు ఎవరైనా కంటి సమస్యలతో బాధపడుతున్నా, చూపు తగ్గి అద్దాలు వచ్చినా తోటకూర తినమని సలహా ఇస్తూ వీడియో షేర్ చేయుర్రి. మరిన్ని మంచి హెల్త్ వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేయుర్రి. Thank you for watching.